హాయ్ ఫ్రెండ్స్, నేను కేఎస్ వరప్రసాద్ను. Welcome back to my channel Arunasiva@. ఈరోజు మీకు మన కనకదుర్గ అమ్మవారి గుడి 7వ తారీఖున మూసివేస్తారని తెలుస్తుంది. దాని గురించి తెలుసుకుందామండి. విజయవాడలోని ఇంద్రకీలాద్రిపై ఉన్న దుర్గామల్లేశ్వర స్వామివారి దేవస్థానం సెప్టెంబర్ 7వ తారీఖున చంద్రగ్రహణం కారణంగా మూసివేయబడుతుంది. మధ్యాహ్నం 3 గంటల 30 నిమిషాల నుంచి ప్రధాన ఆలయంతో పాటు అన్ని ఉపాలయాలు మూసివేస్తున్నట్లు ఈవో శ్రీనివాస్ గారు తెలిపారు. ఆ రోజు మధ్యాహ్నం 3 గంటల 30 నిమిషాలకు కవాట బంధనం ఉంటుందని వైదిక కమిటీ ప్రకటించింది. తిరిగి సెప్టెంబర్ ఉదయం 8 గంటల 30 నిమిషాలకు భక్తులకు అమ్మవారి దర్శనం అనేది లభిస్తుందని తెలిపారు. కాబట్టి ప్రతి ఒక్కరూ 7వ తారీఖున అమ్మవారి దగ్గరికి వెళ్ళాలనుకున్నారు పోస్ట్ పోన్ చేసుకొని చేయండి. ఆ రోజు గ్రహణం కూడా ఉంది. కాబట్టి ఈ వీడియో మీరు పూర్తిగా చూసిన ధన్యవాదాలు. మరిన్ని వీడియోలు చేయడం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.